హలో ఫ్రెండ్స్, నా పేరు లింగారావు. meeraogaru పేరు మీద నేనైతే ఒక యూట్యూబ్ ఛానల్ని Jaya Telugu TV అనే యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్నాను. అయితే ఇప్పటి వరకు నా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ నా ఛానల్కి బాగా సపోర్ట్ చేశారు. సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ బాగానే వచ్చినాయి. అయితే మా ఫ్రెండ్స్లో కానీ బంధువుల్లో కానీ చాలామంది నీకు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాడు, ఏ విధంగా రన్ చేస్తున్నాడు, ఇతను సపోర్ట్ ఎవరని అడుగుతున్నారు. అయితే నేను ప్రత్యేకంగా ఒక వీడియో చేద్దామని చెప్పేసి నేను ఇన్ని రోజులు ఆగి ఆగి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అయితే మాది వచ్చేసి హౌస్ గణేష్, కొండవీటి కొండల ప్రాంతం అండి. అయితే మా ఊరికి దగ్గరలోనే కొండవీటి కొండలు ఉన్నాయి. అయితే నాకు సపోర్ట్ చేస్తున్న ఛానల్ వచ్చేసి వికాస్ తెలుగు టెక్ అండి. వికాస్ గారు ఒక్క రూపాయి యూట్యూబ్ కోర్స్ తోటే నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ కూడా ఇప్పుడు వరకు రన్ చేశాను. అయితే మా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి అందరికీ తెలుసు, ఇదైతే దాసరి తోట వాగండి. కొండవీటికి ఘాట్ రోడ్లోంచి వచ్చేటప్పుడు రెండు కొండలుగా ఓ పాయగా ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నది ఎంత నిజమో ఆయన నాకు ఒక్క రూపాయి ఆశించకుండా నాకు సపోర్ట్ చేశారండి. ఛానల్ మానిటైజేషన్ చేశారు. మంచి వ్యూస్ పెరగాలంటే ఎలాంటి వీడియోలు చేయాలి అనేది చెప్పారండి ఆయన. అయితే మీలో కనుక ఈ చూస్తున్న వారికి కనుక యూట్యూబ్ ఛానల్ ఉన్నా యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసి యూట్యూబ్ ఛానల్ని రన్ చేయాలి, నేను కూడా యూట్యూబ్ ఛానల్ నడపాలని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటే ఆయన ఛానల్ మాత్రం మీకు సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఆయన ఛానల్ ముందు ఒకసారి గమనించండి, నేను చెప్పానని కాదు కానీ ఒకసారి అయితే గమనించండి.
మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, అయినా ఒక్క రూపాయి రాలేదు, డబ్బులు ఎలా సంపాదిస్తారు యూట్యూబ్ నుంచి అని మీరు అనుకునే వాళ్ళకి మాత్రం ఈ tech channel Vikas Telugu tech channel సపోర్ట్గా ఉంటుందండి. కొన్ని సందర్భాల్లో నాకు యూట్యూబ్ ఛానల్ నాకెందుకు అని చెప్పేసి అనుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే నేను పట్టు వదలని విక్రమార్కుల్లా అతనికి ఫోన్ చేసి అతని హెల్ప్ తీసుకున్నానండి. తను ఏమాత్రం విసుక్కోకుండా నా డౌట్స్ మాత్రం అన్నీ క్లియర్ చేశారండి. త్వరలోనే నేను యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ తీసుకోబోతున్నాను.